హరిలో రంగ హరి హరిలో రంగ హరి Hari Narayana హరి హరి. హరిలో రంగ హరి హరిలో రంగ హరి Hari Narayana హరి హరి. హరిలో రంగ హరి హరిలో రంగ హరి Hari Narayana హరి హరి. హరిలో రంగ హరి హరిలో రంగ హరి Hari Narayana హరి హరి. గోదాదేవి వలచిన స్వామి శ్రీరంగనాథ హరి హరి. గోదాదేవి వలచిన స్వామి శ్రీరంగనాథ హరి హరి. కొప్పుగ నీలను పెండ్లాడిన శ్రీరంగధాముడవు సరి సరి. కొప్పుగ నీలను పెండ్లాడిన శ్రీ రంగధాముడవు సరి సరి. హరిలో రంగ హరి హరిలో రంగ హరి Hari Narayana హరి హరి. హరిలో రంగ హరి హరిలో రంగ హరి Hari Narayana హరి హరి. మకర సంక్రమణ పుణ్యకాలమున శ్రీహరినామము సరి సరి. మకర సంక్రమణ పుణ్యకాలమున శ్రీహరినామము సరి సరి. భక్తజనులు గొంతెత్తి పాడిన మదిలో నిండెను మరి మరి. భక్తజనులు గొంతెత్తి పాడిన మదిలో నిండెను మరి మరి. హరిలో రంగ హరి హరిలో రంగ హరి Hari Narayana హరి హరి. హరిలో రంగ హరి హరిలో రంగ హరి Hari Narayana హరి హరి. గోకుల నందన గోపాలకృష్ణ గోవింద నామము హరి హరి. గోకుల నందన గోపాలకృష్ణ గోవింద నామము హరి హరి. పల్లె సీమను చల్లగా చూడగా పాడెద నేను కోరి కోరి. పల్లె సీమను చల్లగా చూడగా పాడెద నేను కోరి కోరి. హరిలో రంగ హరి హరిలో రంగ హరి Hari Narayana హరి హరి. హరిలో రంగ హరి హరిలో రంగ హరి Hari Narayana హరి హరి. Hari Narayana హరి హరి. Hari Narayana హరి హరి.